దూపల్లి గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్పడం ఏమనగా, మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మా తరపున మాజీ సర్పంచులు, మా ఊరు పెద్దలు అందరి ద్వారా, మా ఎమ్మెల్యే గారు సలహాతోని మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. దయచేసి మాకు ఓట్లు వేసి మమ్మల్ని సహకరించాలని ప్రార్థిస్తున్నాము. మేము అన్నీ చేయగలము, ఊరు కోసం ఏదైనా చేస్తాము. ఇందిరమ్మ ఇల్లు చేసినాము, మళ్ళీ డబుల్ బెడ్రూమ్ అన్నీ చేసిండ్రు, రేషన్ కార్డులు సుఖిచ్చిండ్రు మా సారు. అందుకే ఇప్పుడు మేము ఇంకేమన్నా చేస్తాము, అన్నీ రెడీ చేస్తాము సార్. మాకు దయచేసి ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించగలరని, బ్యాట్ గుర్తుకి మా ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. గ్రామ ప్రజలకు, గ్రామ ప్రజల పెద్దలందరికీ దయచేసి ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాము.
దూపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ముందుగా ఈ సర్పంచ్ స్థానిక సంస్థలో ముందుగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మా అభ్యర్థి సునీత గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దూపల్లి గ్రామంలో గతంలో కాంగ్రెస్ హయాంలో చేసిన పనులని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మా బీద వాళ్ళకు భూమి లేని వారికి భూములు ఇవ్వడం కానీ, రేషన్ కార్డులు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, వృద్ధాప్య పెన్షన్స్ అప్పట్లో ఇచ్చినాము. మరియు ఇప్పుడు తిరిగి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా వాటిని కంటిన్యూ చేస్తూ కొత్తగా 10 ఏళ్ళ నుంచి రాని రేషన్ కార్డులు ఈరోజు వస్తున్నాయి. రైతులకు ముఖ్యంగా ప్రతి ఒక్క రైతుకు బోనస్ వస్తుంది. రైతు భరోసా పేరిట మళ్ళీ ఒక ప్రతి 6 నెలలకు 6,000 అవి వస్తున్నాయి ఎకరానికి. ఇలాంటివి ఎన్నో చెప్పుకుంటా పోతే చాలా పథకాలు ప్రభుత్వ పరంగా మేము లబ్ధి పొందుతున్నాం. ప్రభుత్వం ద్వారా మాకు ఈ కృషి చేస్తున్న బోధన్ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మాకు ఈ గెలుపుకు సహకరించాలని దూపల్లి గ్రామ ప్రజలందరికీ మా యొక్క విన్నపము విన్నపిస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఒకవేళ మాకు అభ్యర్థించి గెలిపిస్తే దయచేసి వారికి అభినందనలు తెలుపుతూ దూపల్లిలో ఉన్న గ్రామ సమస్యలు ఏవైతే ఉన్నాయో గత 2 సంవత్సరాల నుంచి స్థానికంగా ఎవరు సర్పంచ్ లేనందున పేరుకుపోయిన చెత్త కానీ, చెదారం కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి వసతులు కానీ ఎలాంటి అవసరాలు ఉన్నా అని మా సర్పంచ్ సునీత గారి మేము వారి ఆధ్వర్యంలో మేమందరము చేయించడానికి ఇష్టపూర్వకంగా ముందుకు వస్తాము. దయచేసి దూపల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేయని ఏమనగా మా దూపల్లి గ్రామ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి మన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో అభ్యర్థి బలపరిచిన వ్యక్తిని సునీత గారిని గెలిపించాలని కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములు. ముందుగా మాకు బ్యాటు గుర్తుకు ఓటేసి మా యొక్క అభ్యర్థిని గెలిపించాలని దూపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.